మా జాయిగాడు తిండిపోతు కాబోతుండు,
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
అదే తిండి తినబోతుండు. Welcome back another video. ఈ వీడియోలో ముచ్చట ఏంటంటే మా జాయ్ గాడికి అన్నప్రాసన ఈరోజు. ఇన్ని రోజులు లిక్విడ్ ఫామ్ లో తీసుకున్న జాయ్ గాడికి ఇక్కడ నుంచి ఫ్రీడమ్ దొరికినట్లే. అట్లని చెప్పి చికెన్ మటన్ ఏం బెటర్ అనమాట. ఖాళీ అన్నాన్ని మెత్త చేసి అందులో కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసి మెత్త చేసి తినిపిస్తారు అంతే. మా అన్న మా వదిన వాడి విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు. వానికి చిన్నగా ఏమన్నా అయిందంటే కూడా ఇద్దరు తట్టుకోలేరు. ఒకప్పుడు చందమామను చూపిస్తూ తినిపించిన అన్నము ఇప్పుడు ఫోన్లు పట్టుకొని చూపిస్తూ తినిపిస్తున్నారు.
Correct correct correct.
ఆ విధంగా మా అన్న మా వదిన చేయరని అనుకుంటున్నా. ప్రేమగా తినిపించే గోరుముద్దలు లాస్ట్ ఇవే. రేపటి నుంచి తినకపోతే కొట్టి కొట్టి తినిపిస్తాం అనమాట. వాడు ఏడవడంలో ఎంత బిజీ ఉన్నా కాలు మీద కాలు వేసుకోవడం మాత్రం మర్చిపోడు. అన్నం తినిపించడం అయిపోయిన తర్వాత నెక్స్ట్ ప్రోగ్రామ్ ఏంటంటే వీడు పెద్దగా అయినాక లంగ అవుతాడా దొంగ అవుతాడా తెలుసుకోవడమే. సో ఇక్కడ కొన్ని వస్తువులు ఉన్నాయి, వాటిలో ఏది పట్టుకుంటే అదే అవుతాడు అనమాట. చిన్నప్పుడు నా ముంగట దరిద్రం పెట్టి ఉంటారు, దాన్నే పట్టుకున్నా అనుకుంటా, ఇప్పటి వరకు వదులుతలేదు.
ఇటు దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చేయి దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చేయి.
వాడు ఏం పట్టుకుందాం అనుకుండో ఏమో పాపం తెలియదు, కానీ వాళ్ళ అమ్మ బలవంతంగా స్టెథోస్కోప్ చేతిలో పెట్టేసింది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుంటా ఉంటా. బాయ్.